అయినన్ని యాడ్స్ అండి. అసలు యూట్యూబ్ ఎక్కడ ఓపెన్ చేసినా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవే కనబడుతున్నాయి. కానీ టీడీపీ ఈ ప్రచారంలో, ఈ అడ్వర్టైజ్మెంట్లోనో వీటిల్లోనో కాస్త వెనకబడినట్టుగానే కనబడుతుంది. ఎందుకంటారు?
వాళ్ళు యాడ్స్కే కాదు, యాడ్స్కి కోట్లు కోట్లు ఖర్చు పెట్టడమే కాదు, వాళ్ళు సాక్షి పత్రిక కూడా దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో దోచిపెట్టారు. ఒక్కొక్క సంవత్సరానికి వాళ్ళు ఇచ్చినా ఈకపోయినా, అమ్మఒడి 3 సార్లు ఇస్తే 3 సార్లు దాన్ని ప్రతి నెల వేసేవాళ్ళు, లేకపోతే ఆసరా ఇస్తున్నామంటే 3 సార్లు 4 సార్లు వేసేవాళ్ళు. అసలు వాళ్ళు ఇచ్చినా ఈకపోయినా యాడ్లు మాత్రం సాక్షికి కొన్ని వేల కోట్లు కేటాయించారు. అదంతా కూడా ప్రజాధనమే. మీరు చేసింది ఏమీ లేకపోగా మీరు 5 సంవత్సరాల నుంచి ఏదైతే దుర్మార్గాలు, రౌడీయిజం, ఆ అత్యాచారాలు, దోపిడీలు చేశారో వీటన్నిటి నుంచి మరల్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ మర్చిపోరు. ఎట్లా మర్చిపోతారు? మీరు అమరావతి వెళ్ళండి, అమరావతిలో అంతకుముందు ఒక 10,000 కోట్లు పెట్టి మేము ఖర్చు పెట్టి చేసాము. మీరు 11, 12, 13 వేల కోట్లు ఖర్చు పెట్టారనుకో, ఓహో ఆయన 10,000 కోట్లు పెట్టాడు, ఈయన ఒక 2-3 వేల కోట్లు పెట్టారు అనుకుంటారు. మీరు రోడ్లు మొత్తం పగలగొట్టుకొని వెళ్తే, ఐరన్ పైపులు మొత్తం తీసుకొని వెళ్ళిపోతే, బిల్డింగ్ మొత్తం మూత పెడితే వాళ్ళు బ్రహ్మాండంగా చేశారని మీరు యాడ్ ఇస్తే అనుకుంటారా? అనుకోరు కదా, ధ్వంసం చేశారు అనుకుంటారు. పోలవరాన్ని మేము 72% పూర్తి చేసాము, మీరు 73, 74, 75 చేశారనుకో, ఒక 5% వీళ్ళు చేశారు అనుకుంటారు. కానీ మీరు పోలవరాన్ని ఆ 72% అట్టాగే ఉంచేసి రివర్స్ టెండింగ్ మీద మొత్తం మీరు జేబులు వేసుకున్నారు అనుకో, ఆ ప్రాంతంలో ఉన్న రైతులంతా ఏమనుకుంటారు? పోలవరాన్ని పక్కన పడేశారు, నీళ్లు రాకుండా చేశారు, పంటలన్నీ ఇంకా మాకు స్థిరీకరణ పెరగలేదని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. మీరు యాడ్స్ ఇచ్చినందువల్ల పోలవరం మీరు ఏమి చేయకుండానే ఓట్లు వేయరు కదా. కాబట్టి నిన్న ప్రధానమంత్రి గారు కూడా మాట్లాడింది ఏంది, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, దాదాపు 30 మంది చచ్చిపోయారు, ఈ రోజు వరకు పూర్తి చేయలేదు. మీరు యాడ్లు ఇస్తారు, బ్రహ్మాండంగా రాయలసీమ నీరు ఇస్తున్నామని. అన్నమయ్య డ్యామ్ మొత్తం కూడా కొట్టుకుపోయినా ఆ ప్రజలు ఉంటారు కదా, చనిపోయినటువంటి వాళ్ళు బాధ్యత కుటుంబాలు ఉన్నాయి కదా, మీ యాడ్లు చూసి వాళ్ళు ఓట్లేరు కదా.